జిత్తుల మారి తోడేలు ఒక అడవిలో ఒకచోట నివసిస్తూ ఉండేది. దానికి ఒకరోజు విపరీతమైన ఆకలి వేస్తుంది. అడవంతా గాలించినా కూడా ఆహారం దొరక్కపోవడంతో చాలా విసిగిపోతుంది. ఆ తోడేలు ఒకచోట కొన్ని జింకలు, దుప్పులు కనిపిస్తాయి. అవి చాలా ఐకమత్యంగా ఉంటాయి. అక్కడ నాకు ఏదైనా ఆహారం దొరుకుతుందని తోడేలు అక్కడ ఎదురు చూస్తుంది. అక్కడే కొన్ని జింక పిల్లలు, దుప్పి పిల్లలు ఆడుకుంటూ కేరింతలాడుకుంటూ ఉండడం గమనిస్తుంది. తోడేలుకు వాటిని చూడగానే బూరెల బుట్టలో పడినట్లు అయింది. ఆ తోడేలు ఒక ఆలోచన చేయడం మొదలెట్టింది. వాటిని తన ఆహారంగా ఎలా చేసుకోవాలని ఆలోచిస్తూ వాటి సంతోషాన్ని చూస్తూ ఒక చెట్టు కింద కూర్చుంది. అవి ఆడుకునే చోట ఒక చిన్న కాలువ ఉండేది. ఆ కాలువ మీద ఒక చింత చిన్న వంతెన ఉంది. చాలా చిన్నది. ఒక జంతువు అవతలికి వెళ్తే ఇంకో జంతువు రావడానికి సరిపి సరిపడనంత చోటు అక్కడ లేదు. అలా ఆ రెండు జింక, దుప్పి పిల్లలు ఒకదానిని ఒకటి ఆ తాటి మీద నడవగా రెండు ఒకేసారి రావాలని అనుకుంటాయి. కానీ ఒకటే అవతల నుంచి రావడానికి వీలవుతుంది కదా. వాటిలో ఏదో ఒకటే గెలుస్తుంది. అప్పుడు జింక పిల్లలు గెలవడంతో దుప్పి పిల్లలు చాలా కోపంగా ఉంటాయి. అదే అవకాశంగా తీసుకున్న తోడేలు దుప్పి పిల్లలకు కావాలని రెచ్చగొడుతుంది. జింక పిల్లల కన్నా మీరేం తక్కువ అన్నట్టు వాటిని వాటికి లేనివి అన్నీ నేర్పుతుంది. దుప్పి పిల్లలు ఒక్కసారిగా అవి కూడా జింక పిల్లలతో పోట్లాడాలని ఒక్కసారిగా అంతే వంతెన మీద పరిగెత్తుకుంటూ శరవేగంగా రావడం వల్ల రెండు ఒక్కసారిగా ఢీకొట్టడంతో రెండు దుప్పి పిల్లలు నీటిలో పడి ఒక్కసారిగా అవి అక్కడే ఉన్న కాలువలో పడిపోతాయి. అవి చనిపోతాయి. తోడేలుకు కొద్ది రోజులు ఆహారానికి ఎటువంటి డోకా లేక హాయిగా తింటూ ఉంటుంది. ఆ విషయాన్ని పిల్లల ద్వారా తెలుసుకున్న జింకలు, దుప్పులు మన ఐకమత్యాన్ని తన అవకాశంగా మార్చుకున్న తోడేలుకు బుద్ధి చెప్పాలని ఆలోచిస్తాయి. ఒకరోజు ఆహారమంతా అయిపోయాక తోడేలు మళ్ళీ అక్కడికి వస్తుంది. చెట్టు కింద.
కూర్చుంటుంది. ఇంతకుముందు చిన్న పిల్లలు ఆడిన ఆట ఇప్పుడు పెద్దవి ఆడడం మొదలుపెట్టాయి. అది అవి కూడా ఒకే తాటి మీద ఆడే ఆటే ఆడుకుంటున్నాయి. ఒక్కసారిగా తోడేలుకు సంతోషమనిపిస్తుంది. మళ్ళీ నాకు ఆహారం దొరుకుతుందని ఆతృతగా ఎదురుచూస్తోంది. ఇంతకుముందు చెప్పినట్టు పిల్ల దుప్పులతో అన్నట్టే ఆ తోడేలు పెద్ద దుప్పులతో కూడా బల పరీక్షకు మీరు కూడా ముందుండాలని రెచ్చగొడుతుంది. తోడేలు మాట విని పెద్ద దుప్పులు కూడా ఒకదానికి ఒకటి ఆట ఆడాలని, తన న్యాయ నిర్ణేతగా వ్యవహరించాలని తోడేలును కోరతాయి. చాలా ఆనందంగా తోడేలు ఆ వంతెనపై నిల్చుని ఎక్కడి నుంచి ఎక్కడికి అని అక్కడ పరిధిని చూస్తూ ఆలోచనలో నిమగ్నమైంది. అంతలోపు పెద్ద దుప్పులు రెండు శరవేగంతో వెనక్కి వెళ్ళి అంతకంటే వేగంగా వచ్చి ఒక్కసారిగా గట్టిగా తోడేలు ఢీకొన్నాయి. అంతే, ఒక్కసారిగా తోడేలు దెబ్బకు చచ్చాను అని అరిచింది. తమకు ఒకరికొకరు చిచ్చు పెట్టాలని అనుకున్న తోడేలుకు చిత్తు చేసినందుకు జింకలు, దుప్పులు చాలా సంతోషపడ్డాయి. ఎప్పటిలాగే మళ్ళీ అవి ఐకమత్యంగా ఉండసాగాయి. Thank you for watching.